శ్రీమాత్రే నమః. మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇలా జరిగితే మీ ఇంట్లో దేవతలు ఉన్నట్లే. మీరు ఎంతో అదృష్టవంతులు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో దేవుడిని పూజిస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా మంచి జరుగుతుంది. మీకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే దేవుడిని పూజించడం మాత్రం మర్చిపోకండి. ఏదో ఒక రోజున మీరు గొప్ప స్థాయికి ఎదుగుతారు. అయితే మన ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఆ దేవుడు ముందుగానే కొన్ని సంకేతాలను పంపిస్తాడు. ఆ శుభ సంకేతాలను గుర్తిస్తే దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి కోట్ల ఆస్తులు కలిసి వస్తాయి. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు చేసే పూజలకు దేవుడు సంతోషిస్తే ఎలాంటి సంకేతాలను తెలియజేస్తారో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బ్రహ్మ ముహూర్తంలో దేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి ఉదయం అంటే తెల్లవారుజామున మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో ఎవరికైనా పదే పదే మెలకువ వస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని అర్థం. ఒక్కోసారి ఇంట్లో దీపారాధన చేసే సమయంలో మనకు తెలియకుండానే కన్నీళ్లు వస్తాయి. దీపారాధన సమయంలో మీ కంటి నుండి కన్నీళ్లు వస్తే మీరు చేసే పూజకు మంచి ఫలితం రాబోతుందట. ఇక మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థం. అలాగే దేవునికి హారతి ఇచ్చేటప్పుడు ఒక్కోసారి దేవుని ముఖంలో చిరునవ్వు కనిపిస్తుంది. హారతి సమయంలో దేవుడు నవ్వినట్లుగా అనిపిస్తే చాలా శుభశకునంగా భావించాలి. ఎవరికైనా ఇలా కనిపిస్తే మాత్రం ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే. మీరు చేసే పూజలన్నీ నేరుగా ఆ దేవుని పాదాల చెంతకు చేరుతున్నాయని అర్థం. అలాగే పూజా గదిలో దీపం వెలిగించేటప్పుడు ఒక్కోసారి మన చెయ్యి కాలుతుంది. ఇలా జరిగితే అశుభంగా భావించాలి. పూజలో మీ చెయ్యి కాలితే మీరు ఏదో తప్పు చేశారని అర్థం. కాబట్టి ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా భక్తి శ్రద్ధలతో దేవుడిని పూజించాలి. అలాగే మీ ఇంట్లో అనుకోకుండా పాలు పొంగితే ధన రూపంలో మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. అలాగే ఒక్కోసారి ఉన్నట్టుండి గజ్జల శబ్దం వినిపిస్తూ ఉంటుంది. మీకు గజ్జల శబ్దం వినిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని అర్థం. విపరీతమైన ఐశ్వర్యం మీ ఇంటికి రాబోతుందని సంకేతం. అలాగే ఒక్కోసారి మన ఇంట్లో ఎవరో ఉన్నట్లుగా అనిపిస్తారు. ఇలా అనిపిస్తే మాత్రం మీ ఇంట్లో దేవతలు ఉన్నారని సంకేతం.
మీ ఇంటికి అదృష్టం పడుతుందని అర్థం. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక్కోసారి దీపంలో నూనె లేకపోయినా సరే దీపం అలాగే వెలుగుతూ ఉంటుంది. ఇలా జరిగితే మాత్రం చాలా అదృష్టంగా భావించాలి. మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని అర్థం. అలాగే పూజా గదిలో దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం ప్రకాశవంతంగా వెలిగితే మీరు చేసే పూజలకు దేవుని ఆశీర్వాదం లభించిందని అర్థం. మీ పూజలకు దేవుడు సంతోషంగా ఉన్నాడని, మీ కోరికలన్నీ నెరవేరబోతున్నాయని అర్థం. అలాగే ఇంట్లో దీపారాధన చేసే సమయంలో దేవుడి పటం నుండి పువ్వులు పడితే చాలా శుభ సంకేతంగా భావించాలి. దేవునికి పెట్టిన పువ్వులు అకస్మాత్తుగా కింద పడితే మీ పూజలకు దేవుళ్ళు సంతోషంగా ఉన్నారని, మీ ఇంటికి మంచి జరగబోతుందని శుభ సంకేతం. ఈ పువ్వులను దేవతల ఆశీర్వాదంగా భావించి మీ బీరువాలో పెట్టుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఇలా జరిగితే మీ భర్తకు సమస్యలు రాబోతున్నాయని అర్థం. ఇలా కుంకుమ కింద పడినప్పుడు దాన్ని చీపురుతో ఊడవకుండా ఆ కుంకుమను చేత్తో తీసేసి పారుతున్న నీటిలో కలిపితే ఎలాంటి దోషం ఉండదు. అలాగే దీపారాధన సమయంలో దీపం కొండెక్కితే మీ కుటుంబంలో సమస్యలు రాబోతున్నాయని అర్థం. మీ పూజలో దీపం కొండెక్కితే ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించి కొత్త దీపాన్ని వెలిగిస్తే ఎలాంటి దోషం ఉండదు. అలాగే దీపంలోని వత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంటిపై దేవుని ఆశీర్వాదం ఉందని అర్థం. అలాగే మీ పూజా గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంటికి డబ్బు రాబోతుందని సంకేతం. బల్లులను లక్ష్మీదేవి సంకేతంగా భావిస్తారు. కాబట్టి మీ పూజా గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. అలాగే మీ పూజా గదిలో నల్ల చీమలు కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని, జీవితంలో గొప్ప స్థాయికి ఎదగబోతున్నారని అర్థం. కాకికి అలాగే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుందట. కాబట్టి ప్రతిరోజు మీ ఇంటి ముందుకు కాకి వస్తే ఏదైనా ఆహారాన్ని ఆ కాకికి పెట్టండి. తద్వారా దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే చాలామందికి కలలో దేవతలు కనిపిస్తూ ఉంటారు. మీ కలలో దేవుళ్ళు కనిపిస్తే మీ ఇంటికి ఏదో మంచి జరగబోతుందని, త్వరలోనే ఒక శుభవార్తను వినబోతున్నారని అర్థం.
దీపారాధన చేసే సమయంలో ఒక్కోసారి దీపం నుండి శబ్దాలు వస్తాయి. ఇలా అస్సలు రాకూడదట. దీపం ప్రకాశవంతంగా వెలగాలి, అంతేకాని శబ్దం చేస్తూ దీపం వెలిగితే పూజలో తప్పులు చేస్తున్నారని అర్థం. దేవుని పూజలో మీరు కొట్టిన కొబ్బరికాయ కుళ్ళినట్లయితే వెంటనే దాన్ని తీసేసి మీ కాళ్ళు చేతులను శుభ్రంగా కడుక్కొని కొత్త కొబ్బరికాయను కొట్టండి. ఇలా చేయటం వల్ల మీకు ఎలాంటి దోషం ఉండదు. అలాగే దేవునికి పెట్టిన నైవేద్యాన్ని తరచూ చీమలకు పడుతూ ఉంటే మీ నైవేద్యాన్ని దేవుడు స్వీకరించడని అర్థం. మీ ఇంట్లో ఒకే చోట మూడు బల్లులు కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. అలాగే తులసి మొక్క దగ్గర బల్లులు కనిపిస్తే మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉందని అర్థం. లక్ష్మీదేవి స్వరూపమైన తులసి మొక్క ఎండిపోతుంటే మీ ఇంటికి కీడు జరగబోతుందని సంకేతం. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి మన చేతి నుండి ఉప్పు కింద పడితే మీ ఇంట్లో డబ్బు నష్టాలు జరగబోతున్నాయని అర్థం. మీకు ఎక్కడైనా గుడ్లగూబ కనిపించినా మీకు మంచి జరగబోతుందని శుభ సంకేతం. మీ ఇంట్లో అకస్మాత్తుగా ఎలుకలు కనిపిస్తే అది దురదృష్టానికి సంకేతం. తరచూ మీ ఇంట్లో ఎలకలు కనిపిస్తే భవిష్యత్తులో ఏదో చెడు జరగబోతుందని అర్థం. పూజ తర్వాత అపారమైన ఆనందం, తృప్తి, మానసిక ఉల్లాసం కలిగితే దైవత్వం యొక్క ఆశీర్వాదాలు మీకు లభించాయని అర్థం చేసుకోవచ్చు. అలాగే పూజకు సమర్పించిన పువ్వులు ఎక్కువసేపు వాడిపోకుండా ఉండటం, దేవునికి పెట్టిన కుంకుమ స్పష్టంగా ప్రకాశవంతంగా కనిపించడం, ప్రసాదం రుచి అద్భుతంగా అనిపించడం వంటివి దైవత్వం యొక్క అనుకూలతకు సంకేతాలు. అలాగే మీరు పూజలో ఉన్నప్పుడు మీ మనసులోని సందేహాలు, భయాలు, ప్రతికూల ఆలోచనలు దూరమై ఆశతో సానుకూలతతో నిండిన అనుభూతి కలిగితే దేవతలు మీ ప్రార్థనలను ఆలకిస్తున్నారని అర్థం. కొందరు పూజలో ఉన్నప్పుడు లేదా ధ్యానంలో ఉన్నప్పుడు తమ అంతర్దృష్టితో ఓం ధ్వని లేదా ఏదైనా మంత్రశబ్దాలు వినపడటం ఇది అత్యంత బలమైన దైవిక ఉనికి సంకేతం. అలాగే పూజ చేస్తున్నప్పుడు లేదా ధ్యానం చేస్తున్నప్పుడు శరీరం తేలికపడినట్లు, ఏదో తెలియని శక్తి ప్రవహిస్తున్నట్లు, వెచ్చదనం లేదా చల్లదనం అనిపించినట్లు, గూస్ బంప్స్ వచ్చినట్లు అనిపిస్తే అది దైవిక శక్తి మీ చుట్టూ ఉన్నదని సూచిస్తుంది. పూజా సమయంలో దీపం స్థిరంగా ప్రకాశవంతంగా అటు ఇటు కదలకుండా వెలిగితే అది సానుకూల శక్తికి, దైవత్వం యొక్క ఉనికికి చిహ్నం.
దీపం నుండి వచ్చే జ్వాల అసాధారణంగా పెద్దదిగా లేదా శక్తివంతంగా కనిపించవచ్చు. అగర్బత్తి లేదా ధూపం వెలిగించినప్పుడు వాటి నుండి వచ్చే సువాసన సాధారణం కంటే ఎక్కువగా మధురంగా అనిపిస్తే లేదా వాసన ఆ గదిలో ఎక్కువసేపు నిలిచి ఉంటే అది శుభ సంకేతంగా చెప్పబడుతుంది. కొన్నిసార్లు అగరవత్తులు వెలిగించకపోయినా దేవతల ఉనికిని ఏదైనా పువ్వు లేదా పరిమళ ద్రవ్యం యొక్క వాసన గాలిలో ఉన్నట్లు అనిపించవచ్చు. పూజ చేస్తున్నప్పుడు లేదా పూజ తర్వాత మీ మనసు ఎంతో ప్రశాంతంగా, తేలికగా అనిపిస్తే అది దైవిక ఉనికికి సంకేతం. అనవసరమైన ఆలోచనలు తగ్గి పూర్తి ఏకాగ్రతతో ఉన్న అనుభూతి కలుగుతుంది. సాధారణంగా మతపరమైన కార్యకలాపాల పట్ల అంత ఆసక్తి లేకపోయినా పూజ చేసిన తర్వాత అకస్మాత్తుగా భక్తిభావం, ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరిగితే అది దైవిక అనుగ్రహానికి సంకేతం. అలాగే పూజ తర్వాత మీరు బయటకు వెళ్ళినప్పుడు లేదా ఇంటి పనుల్లో నిమగ్నమై ఉన్నప్పుడు అనుకోకుండా కొన్ని శుభశకునాలు ఎదురుగా కనిపించడం, ఉదాహరణకు పక్షుల కిలకిల రాగాలు వినపడటం, పూల సువాసన రావటం, ఒక దేవాలయం గంట శబ్దం వినపడటం అనిపించవచ్చు. మీరు చాలా కాలంగా ఎదుర్కొంటున్న సమస్యలకు పూజ చేసిన తర్వాత అకస్మాత్తుగా ఒక పరిష్కారం లేదా మార్గం దొరికినట్లు అనిపిస్తే అది దైవిక జోక్యాన్ని సూచిస్తుంది. మీరు పూజ చేసిన తర్వాత లేదా అదే రోజు రాత్రి మీకు ప్రశాంతమైన, శుభకరమైన లేదా దైవిక అనుభవాలకు సంబంధించిన కలలు వస్తే అది దేవతల అనుగ్రహానికి సంకేతంగా భావించవచ్చు. మీ ఇంట్లో పెంపుడు జంతువులు ఉంటే పూజా సమయంలో అవి ప్రశాంతంగా, ధ్యానంగా లేదా సాధారణం కంటే భిన్నంగా ప్రవర్తించవచ్చు. కొన్నిసార్లు అవి పూజ జరుగుతున్న స్థలానికి వచ్చి ప్రశాంతంగా కూర్చుంటాయి. పూజ చేసిన తర్వాత ఇంటి మొత్తం వాతావరణం తెలిపినట్లు ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. గతంలో ఉన్న బరువైన ప్రతికూల వాతావరణం మాయమైనట్లు అనిపిస్తుంది. గాలిలో ఒక రకమైన సానుకూల శక్తి ప్రవహిస్తున్నట్లు అనిపిస్తుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే పూజా సమయంలో వారు ప్రశాంతంగా, అల్లరి చేయకుండా ఉండటం, అలాగే వారికి తెలియని ఒక ఆనందం వారి ముఖాల్లో కనిపించడం దైవిక శక్తి ఉనికిని సూచించవచ్చు. కొన్నిసార్లు శిశువులు దైవిక ఉనికిని గ్రహించగలరని పెద్దలు చెబుతూ ఉన్నారు. పూజ చేస్తున్నప్పుడు లేదా పూజ తర్వాత మీకు తెలియకుండానే భవిష్యత్తు పట్ల ఒక బలమైన ఆశ, సానుకూల దృక్పథం కలుగుతుంది. గతంలోని సమస్యల గురించి చింతించడం మానేసి ఏదో మంచి జరగబోతుందని నమ్మకం ఏర్పడుతుంది. ఈ సంకేతాలు వ్యక్తిగత అనుభవాలపై ఆధారపడి ఉంటాయి. ప్రధానంగా నిస్వార్థ భక్తి, అంతరంగ శుద్ధి, దైవం పట్ల అచంచలమైన విశ్వాసం కలిగి ఉండటమే దేవతలను అనుగ్రహాన్ని పొందటానికి మంచి మార్గం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.